బొడ్రాయి గ్రామం మధ్యలో ఒక పాయింట్ గుర్తించి ఆ పాయింట్ వద్ద గుంత తవ్వి బ్రతికి ఉన్నటువంటి పంది. ఈనాటి కాలానికి సంబంధించి లేక తాంత్రిక పరమైన ఒక రెండు విధాలుగా ఉండే వస్తువులను నేను చెప్పకూడదు. ఈ
నమస్తే గురుగారు.
నమస్తే అబ్బాయి.
గురుగారు, ఒక ఒక ప్రశ్న అండి. ఇప్పుడు మనకి ఆషాఢ మాసం ఉంది, బోనాలని ఒకటి మనకి హడావిడి ఉంది. ప్రతి ఆదివారం ఒక్కొక్క ప్రాంతంలో చేస్తుంటారు హైదరాబాద్లో. అసలు ఈ బోనాలు అనే ఆచారం కానీ సంస్కృతి కానీ కేవలం హైదరాబాద్లోనే ఉందా, లేకపోతే అసలు ఈ బోనాలు మొదలవటానికి ఉన్న పరమార్థం ఏంటి?
బోనము అంటే భోజనము అని అర్థం.
అవును.
మనిషి పుట్టాడు, మాట పుట్టింది, మాట పాటగా మారింది. మనిషి పుట్టాడు, ఆకలి మొదలైంది, ఆహారం అన్వేషణ ఆరంభమైంది. ఆహారాన్ని అందించిన ఆ ప్రకృతికి కృతజ్ఞత చెప్పడం కోసం దైవం కూడా సృష్టింపబడింది. నాకు లభించే ఆహారం ఏదైనా, నేను పొందే ఆనందం ఏదైనా నేను పొందుతున్నాను అన్నప్పుడు ఆ పొందే సమయంలో అందించిన హస్తానికి కృతజ్ఞతలు అందించడంలో దైవం సృష్టింపబడింది. మనిషి సృష్టించిన ఈ దైవం మనిషి జీవితాన్ని క్రమ పద్ధతిలో మార్చే నిమిత్తమై ఒక హెడ్ మాస్టర్ లాగా, ఒక నిరంకుశమైన శక్తి వలె తోటి వారికి చెప్పడంతో అందరిలో కూడా ఒక భయం ఆరంభమై, భయం భక్తిగా మారి, ఆ భయము భక్తి కారణంగా సమాజానికి నిర్దిష్టమైనటువంటి నియమాలు ఏర్పరచబడి నియమాలకు అనుకూలంగా మనుషులు నడుచుకోవడంతో సమాజం నిర్మించబడింది. ఇలాంటి సమాజాలు అనేకం కావడంతో వాటి మధ్య పోటీలు పెరిగి ఆధిపత్య ధోరణులు ప్రబలి రాజ్యాలు నిర్మితమయ్యాయి. అవే షోడశ జనపదాలు. ఇలా మనం చరిత్రని ఆధారంగా చూసుకుంటే ఆంథ్రోపాలజీ మనిషి సృష్టించిన దైవం ఆరంభంలో మనిషి మనుగడకు ఎంత ఉపయోగపడిందో, క్రమేణా మనిషిలో ఉండే స్వార్థం పెరిగిపోవడంతో తెలివిగల ఈ మనిషి తాను సృష్టించిన ఆ దైవాన్నే తన చేతి ఆయుధంగా మలచుకొని పీఠాధిపత్యాలుగా, మతాధికారులుగా, రాజ్యాధికారులుగా, తోటి సాటి వారిలో తక్కువ ఆలోచనలు గల వారిని సేవకులుగా మార్చుకుంటూ సమాజాన్ని గుహలలో నుంచి మహల వరకు తీసుకొచ్చాడు. ఈ క్రమంలో మొట్టమొదట ఏర్పడినటువంటి దైవమే గ్రామదేవత. కొండమ్మ, ఎల్లమ్మ, గాలమ్మ, మంకాళమ్మ, నూకాలమ్మ.
ఒక్కొక్క ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు.
ఏ పేరుతోటైనా
ఇలా ప్రతి గ్రామాలు కానీ లేకపోతే అంతకుముందు ప్రతి వాడలోనూ ఒక అమ్మవారినిగా కొలిచే ఒక పద్ధతి ఉండేది. అయితే ఈ గ్రామ దేవతలకి అలాగే మిగతా మనకి దుర్గాదేవి అని, లక్ష్మీదేవి అని వీళ్ళకి వ్యత్యాసం ఏంటి గురువుగారు?
శక్తి ఒకటే. ఒకటే అయిన ఆ శక్తిని ఏ విధంగానైతే గుహలలో ఉండే మనిషి మహలు దాకా ప్రయాణం చేశాడో, ఇదే క్రమంలో నేలబారుగా అడవులలో, ప్రకృతిలో, పర్యావరణంలో, వాతావరణంలో ఉన్న శక్తిని తనతో పాటు మహలు దాకా తీసుకొచ్చాడు. గుహలలో ఉన్న శక్తి గ్రామదేవత, మహలులో ఉన్న శక్తి మహాదేవత, దుర్గ, లక్ష్మి అని పేర్లు పెట్టుకున్నాడు.
అయితే గ్రామ దేవతలు కూడా శక్తి ఉంటుందా?
మొత్తం ఒకటే. అసలు గ్రామదేవతలో శక్తి, ఆలయాలలో ఉండే దుర్గమ్మ, లక్ష్మి, ఇంకే పేరుతో చెప్పినా కూడా అక్కడ ఉండే శక్తి రెండూ ఒకటే. తేడా అల్లా మానవుడి ఆలోచన. ఆలయంలో ఉండే అమ్మవారి విగ్రహం, ఆ విగ్రహం కింద ఏర్పరచబడినటువంటి యంత్రం, అందులో వినియోగించబడిన రసాయనిక ధాతువులు అంటే సల్ఫర్, గంధకం, పాదరసం, మెర్క్యూరీ, పెట్లుప్పు, ఇంకా అనేకములైన నవవిధ రసాయనిక ద్రవ్యముల చేత ఒక శక్తిని ఉజ్జీవనం పొందింపజేసి ఆ పైన ఒక విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహం శక్తి అంటూ మానవ నిర్మితమైన ఆలయంగా గుహలలో ఉన్న మనిషి మహలు దాకా రావడంలో తనతో పాటు దైవాన్ని కూడా పెంచుకుంటూ వచ్చాడు. ఇలా చెప్పుకుందాం.
అంటే అక్కడ ప్రాణప్రతిష్ఠ చేస్తారు. అలాగే గ్రామ దేవతలకి ఇలాంటి ఉపచారాలు ఏమి ఉండవు, ప్రతిష్ట ఉండదు.
ఇక్కడే ఉంది అబ్బాయి, చెబుతా విను.
ఆవిడ ఒక్క సంవత్సరానికి ఒకసారి మాత్రమే వెళ్తారు ఆవిడ దగ్గరికి.
ఇక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు, నీవే అన్నావుగా.
అవును.
ఇక్కడ ప్రాణం ఉంది. ఇక్కడ గ్రామ దేవతలో ప్రాణం ఉంది, ప్రతిష్ఠ అక్కర్లా.
బాయ్.
ఇక్కడ వేప కొమ్మలు, ఇక్కడ మామిడి కొమ్మలు, ఇక్కడ చెట్లు, ఇక్కడ ప్రకృతి, the nature.
అవును అవును.
సైన్స్ ఏం చెబుతుంది, జ్యోతిషం ఏం చెబుతుంది, వేదం ఏం చెబుతుంది? యథా వృక్షస్య సంపుష్పితస్య దూరాత్ గంధోభాత్ ఏవం పుణ్యస్య కర్మణో. వేద ప్రమాణంగా ఆలోచన చేస్తే గ్రామదేవత అన్న అదేదో అని కాదు, అక్కడ దేవత అని తీసుకుంటే ఇక్కడ ప్రాణం ఉంది. ఒక దేవతని పూజించాలి, చెట్లు, పర్యావరణం. శివుణ్ణి పూజించాలి, మనకి బేల్పత్రి కావాలి, బిలం.
బిల్వ పత్రాలు,
దత్తాత్రేయుని పూజించాలి, మేడి చెట్టు కావాలి. వెంకటేశ్వర స్వామిని పూజించాలి, చింత చెట్టు కావాలి, చింత చెట్టు.
తులసి, చింత చెట్టు,
అలాగే గణపతిని పూజించాలి, గరికె కావాలి.
గరిక.
సూర్యుడిని పూజించాలి, మరి ఇంకేదో మోదుగ మోదుగ ఆకులు, మోదుగ పుష్పాలు.
అవును.
ఇలా చూచినట్లయితే అన్నింటికీ చెట్లు, చేమలు, ప్రకృతి, పర్యావరణం అది బేస్. శివుడు భూమి, భూమిపైన మొలిచేటటువంటి చెట్లు చేమలు ప్రకృతి పార్వతి, ప్రకృతి పార్వతి. సూ భూమిలో ఉండేటటువంటి గురుత్వ ఆకర్షణ శక్తి సెంట్రల్ గ్రావిటేషన్ పవర్ అది గణపతి. సర్వజనమే వశమానయ వశమానయ అనే మంత్రం. భూమి చుట్టూ తిరిగేటటువంటి ఒక ఆర్బిట్ బయట ఉండేటటువంటి ఆకర్షణ శక్తి బాహ్య వలయ ఆకర్షణ శక్తి కుమారస్వామి. ఇది దేవతల కుటుంబం. కైలాసం కానీ, బ్రహ్మలోకం కానీ, విష్ణులోకం కానీ, స్వర్గం కానీ, నరకం కానీ ఇవన్నీ కూడా వియన్ మండలంలో ఉండేటటువంటి నక్షత్రాల సమూహాలు. నక్షత్రాల కదలికలకు అనుకూలంగా పురాణాలు, కథలు మానవ జాతికి ఒక చైతన్యాన్ని అందించి ఈ జాతి చైతన్యవంతమై నాగరికతతో విలసిల్లాలి, సాటి మానవుడిని సాటి జీవిని హింసించకూడదు అనే లక్ష్యంతో ఎదగాలి అంటూ ఈ స్థితిగతులన్నీ ఇలా ఏర్పడ్డాయి.
అయితే ఆహ్, మళ్ళీ మనం గ్రామ దేవతల దగ్గరికి వెళ్తే ఆహ్, ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క పేరుతో జాతరని, కొలుపులని, అది ఇక్కడ మన హైదరాబాద్, తెలంగాణ ప్రాంతంలో బోనాలని, వేరొక ప్రాంతంలో రకరకాల పేర్లు ఉంటారు. అయితే ఈ తంతు అసలు ద- మనం ఇందాక మీరు చెప్పుకున్నారు అమ్మవారికి భోజనం అని. కానీ ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది? ఇలా చేయటం వల్ల మానవాళికి ఆహ్, జరిగేదేంటి? మనం వాటి నుంచి మనం నేర్చుకోవాల్సిందేంటి? సో, ఇందాక మీరు ఆల్రెడీ చెప్పారు. ఆహ్, అమ్మవారికి పూజలో వినియోగించే ద్రవ్యాల గురించి, ఆహ్, వేపాకు. అసలు వేపాకుని ఎందుకు వాడుతూ ఉంటారు? ఇప్పుడు మన బోనాలు చూస్తే ఎక్కువగా అమ్మవారికి బోనం ఇచ్చే దాని చుట్టూతా ఎక్కువగా వేపాకులు, మామిడాకులు పెట్టి చేస్తూ ఉంటారు.
మామిడాకు శుభాలలో వినియోగిస్తూ ఉంటాం, వేపాకు ఆషాఢమాసంలో వినియోగిస్తూ ఉంటాం.
అవును.
వేప మనలో ఉన్నటువంటి ఒక దుష్టమైనటువంటి కాలానికి అనుకూలంగా వచ్చేటటువంటి రోగాలను నియంత్రించేటటువంటి శక్తి కలది.
అవును. యాంటీ బ్యాక్టీరియల్ అంటారు.
దురద దురద మండడం, మచ్చలు రావడం, ఎలర్జీ, ఎగ్జీమా ఇలాంటి వాటి ఏవి కూడా మన దాకా రాకుండా వేప, పసుపు మనకు ఉపయోగపడతాయి.
అవును.
దీంతో ఈ కాలంలో కొత్తగా వర్షాలు పడతాయిగా, నిన్నటిదాకా ఎండలు పెరిగాయిగా, ఈ మధ్యకాలం కాబట్టి ఆషాఢ మాసంలో వర్షాలు ఆరంభం కనుక ఈ ఎగ్జిమా, దురదలు, గజ్జి, తామర ఇలాంటివి ఏవి కూడా రాకుండా సహజంగా ఉండేటటువంటి లక్షణం గల మొక్కని మనం వాడాలి.
అవునవును. వైరస్ అవి వచ్చే
అన్నట్టు నల్ల జుత్తు రావాలి, తెల్ల జుత్తు ఉండకూడదు. భృంగరాజపత్రం ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది, వీధుల్లో కూడా పెంచుకోవాలి, వినాయకుడి పూజలో వినియోగించాలి. ఈ కాలంలోనే ఈ పత్రం కూడా దొరికేది.
హ్మ్.
మనం గుంటగలగరాకు అంటూ ఉంటాం.
గుంట గరగలాకు అంటారు.
ఎలా చూసినా ప్రకృతిని, పర్యావరణాన్ని సహజంగా గమనించి అందులో శక్తిని ఎన్నుకొని ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాలు అన్న పేరిట నిర్వహిస్తూ ఉంటారు. ఒక పద్ధతి ఏర్పడింది. ఆంధ్ర ప్రాంతంలో వారాహి ఉత్సవాలు అన్న పేరిట పూర్వం ఆషాఢశుద్ధ పాడ్యమి మొదలుగా నవమి వరకు ఆ నవరాత్రులలో వారాహి ఉత్సవాలు నిర్వహించేవారు, నిర్వహిస్తున్నారు కూడా. ఈనాటి కాలంలో కొంతమంది సినిమా నాయకులు, కథానాయకులు, ఉప ముఖ్యమంత్రుల కారణంగా కూడా లోకంలో బాగా ప్రాచుర్యంలోనికి ఈ వారాహి నవరాత్రులు, గర్భ నవరాత్రులు అతి రహస్యమైనవి లోకంలోకి వచ్చేసాయి, లోకంలో వచ్చేసేసాయి.
అవును. గుప్త నవరాత్రులు అంటారు.
తెలంగాణలో అబ్బాయి ఈ వారాహి నవరాత్రులకు సంబంధించి, గ్రామ దేవతలకు సంబంధించి ఎల్లమ్మ అనే ఒక పూజ చేస్తారు.
అవును, ఎల్లమ్మ జాతర అవి చేస్తుంటారు.
బొడ్రాయి అన్న పేరిట గ్రామం మధ్యలో ఓ రాయి పాతి ఆ రాతితో కొంత సంస్కరింపబడినటువంటి పద్ధతులలో కొందరు, గ్రామీణ పల్లీయ జీవన విధానంలో కొందరు కొన్ని పాటిస్తూ ఉంటారు. సినిమాలలో కూడా ఈ కథలు చెప్పబడి ఉన్నాయి. తూర్పు వెళ్ళే రైలు అనే సినిమాలో కూడా ఈ వృత్తాంతాలు ఉంటాయి. మనం ఆషాఢ మాసం బోనాల జాతరకు వచ్చేస్తే తెలంగాణలో గ్రామం మధ్యలో బొడ్రాయి అనేటటువంటి ఒక దేవతని ఈనాడు మనం గమనిస్తున్నాం. ఈ బొడ్రాయిని ఆచార పూజాధికారులు నిర్వహించే సమయంలో బ్రాహ్మణులకు ఏ విధమైన ప్రవేశం లేదు. గ్రామస్తులు, అన్యకులాల వారు, వృత్తులలో ఉండేటటువంటి వారు వారి వారి వృత్తి ధర్మాలను అనుసరించి ఈ బొడ్రాయిని స్థాపించడం, పూజించడం, నిర్వహించడం చెయ్యాలి. ముఖ్యంగా ఈ బొడ్రాయిని పూర్వకాలంలో ఉండే పద్ధతులు ఈనాటి కాలంలో ఇలా చేయకూడదు. ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి నియమోల్లంఘన అవుతుంది, చట్ట వ్యతిరేకం అవుతుంది. కానీ ఒకప్పుడు ఇలా చేసేటటువంటి వారు ఏమిటి అంటే, గ్రామం మధ్యలో తూర్పు చుక్క శుక్రుడు ఉదయించేటట్టుగా ఒక దారం తీసుకొని బొడ్రాయి గ్రామం మధ్యలో ఒక పాయింట్ గుర్తించి ఆ పాయింట్ వద్ద గుంత తవ్వి బ్రతికి ఉన్నటువంటి పందిని, వరాహాన్ని అందులో వేసేటటువంటి వారు. ఇది ఒకనాటి కాలంలో ఉన్న ఆచారం, ఇప్పుడు చేయకూడదు.
ఓ
బతికి ఉన్నటువంటి ఒక వరాహాన్ని అందులో వేసి మట్టితో పూడ్చి ఆ పైన కొంత అనాగరికమైన ఈనాటి కాలానికి సంబంధించి లేక తాంత్రికపరమైన ఒక రెండు విధాలుగా ఉండే వస్తువులను నేను చెప్పకూడదు ఈ మాధ్యమం ద్వారా కాబట్టి చెప్పడం లేదు, కానీ తెలుసును. వాటిని అందులో వేసి ఆ పైన ఒక శిల పాతేటటువంటి వారు. ఆ తదుపరి ఇప్ప లేక ఇతర చెట్లలో లభించేటటువంటి ద్రవాన్ని సేకరించి అభిషేకం చేసి ఒక శక్తిని కేంద్రీకరించినట్లుగా భావన చేసి ఏ ఆహారం తాము తింటారో ఆ ఆహారాన్ని తీసుకువచ్చి అక్కడ సమర్పించి తాము తినేటటువంటి వారు. ఇలా బలులు, ఉత్సవాలు ఇవన్నీ ఆరంభమయ్యాయి.
అదే ఇక్కడ బలులు ప్రారంభమైంది.
ఈ చేసేటటువంటి వారిని బైండ్ల అన్న పేరిట పూర్వం చెప్పేటటువంటి వారు. కళ్ళు గీయడం వృత్తి, కుండలు తయారు చేయడం వృత్తి, వస్త్రాలు తయారు చేయడం వృత్తి, అలాగే ఈ విధమైన వరాహములను పెంచి పోషించడం వృత్తి, వీటితో శక్తిని సిద్ధం చేయడం వృత్తి. అలా చేసేటటువంటి వారిని దేవాలయాలలో పూజలు చేసేటటువంటి వారిని పూజారులు అని ఎలా పిలుస్తున్నామో, ఈ విధమైన గ్రామ దేవతలు ఎల్లమ్మ, పోచమ్మ, మైసమ్మ, మారెమ్మ, నూకాలమ్మ లేక ఇంకే పేరుతోనైనా అలా ఉండేటటువంటి వారిని బైండ్ల అన్న పేరిట పూర్వం పిలిచేటటువంటి వారు.
హ్మ్.
ఇది ఒక వృత్తి, గౌరవింపదగినటువంటి వృత్తి.
సో, ఈ తంతు ఈ ఆచారం అన్ అదే ఈ తంతు ఈ ఆచారం అంతా వాళ్ళు నిర్వహించేవాళ్ళు. వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేవన్నీ.
వాళ్ళు చేసేటటువంటి వారు. ఈ ఆకర్షణ శక్తి అంతా కూడా వారికి సంబంధించింది.
సో, ఇదొక తాంత్రిక పద్ధతి అనుకోవచ్చు.
తప్పకుండా వారాహి దేవతా ఉత్సవాలను ఏ విధంగా తాంత్రిక పద్ధతులలో మనం నిర్వహిస్తున్నామో, సప్తమాతృకలలో ఉండేటటువంటి రూపంలో గుహలలో ఉండే శక్తిని మహలు దాకా తీసిపోయే సమయంలో ఎలా మార్చుకుంటూ వెళ్ళామో, అలాగే నేచర్, ప్రకృతి, పర్యావరణంలో ఉండేటటువంటి సహజ సిద్ధమైనటువంటి ఎల్లలలో ఉండే ఎల్లమ్మ, పోచే తల్లి, రక్షించే తల్లి పోచమ్మ, మహాకాళి అంటే పూర్వకాలంలో ఒక వ్యాధి వచ్చేది, మశూచికం అని పిలిచేటటువంటి వారు.
<chuckles> అవును.
ఈ మశూచికం రావడంతో అంటువ్యాధి కనుక వందల వేల లక్షల మంది అలా పోయేటటువంటి వాళ్ళు.
మసు
ఈ మశూచికం మారెమ్మ రాకుండా కాపాడాలి తల్లి అంటే రాగి చెంబులో నీరు పోసి అందులో కాసింత ఇప్పసార లేకపోతే ఇంకేదైనా ఆ కళ్ళు అందులో పోసి వేప మండలు అందులో ఉంచి ఇంటిలో ఉత్తర దిగ్భాగంలో ఉంచేటటువంటి వారు.
బెల్లం. ఆహా!
ఈ వేప మండలు, ఆ సారా ఇలాంటి పద్ అవన్నీ కూడా కలిసినందువల్ల వచ్చేటటువంటి వాయువు దుష్టక్రిములను నియంత్రించేదిగా ఉండేది. తలుపుకి అడ్డంగా పసుపు కలిపిన నీరు పోయడం, తలుపుకి పైన గ్రామ గుమ్మానికి పైన వేప మండలు కట్టుకోవడం, లోనికి వచ్చే గాలి ఈ బ్యాక్టీరియా ఫంగస్ రాకుండా ప్యూరిఫైయర్గా వాడేటటువంటి వాళ్ళు.
ప్యూరిఫై అయ్యి రావటం. సో, ఇవ ఈ ద్రవం ఒక అంటే రిపెల్లర్ లాగా పనిచేస్తది.
మరి నిజమే కదా, అద్భుతమైన మాట రిపెల్లర్ ఇంగ్లీష్లో.
మస్కిటో రిపెల్లర్ ఎలాగో ఈ ద్రవ్యం అంతా రిపెల్లర్ లాగా ఉంటుంది.
ఇలా చెబితే ఆధునికులు అవునా నిజమేనా మనము పాటిద్దాం అంటారు.
<chuckles> హ్మ్.
ఇది ఈ నేపథ్యంలో గ్రామాలలో ఉండే దైవాన్ని జనులు, గ్రామ జనులు సహజంగా పూజించగా నాగరికులైన వారు శ్రీచక్రం, లలితా సహస్రనామావళి ఈ రకంగా అర్చిస్తున్నారు. నిజానికి లలిత సహస్రనామావళి కూడా లలిత రహస్యనామ స్తోత్రం అన్న పేరిట ప్రసిద్ధం. అది రహస్యం. ఇది గుహ్యం పరమంలోకే సర్వరక్షాకరం మృణాన్. అతి గుహ్యమైనటువంటి వాటిని ఈనాటి కాలంలో అందరూ చెప్పడంతో ఇక చాటుమాట వ్యవహారాలేవి కూడా లేకుండా పోయాయి.
రహస్యం లేవు అని.
మంత్రం మననాథ త్రాయతేతి, రక్షించేది, చెవుల్లో చెప్పేది, మనసులో అనుకునేది, ఉపాంశువు అంటే పెదవుల కదలిక కూడా లేకుండా మనసులో జపం చేసేటటువంటి మంత్రాన్ని మీడియా ద్వారా అందరికీ చెప్పేయడంతో నవ్వులాటగా మారిపోయింది.